జనం చేరిపోయారు.
హ్మ్.
మిగతా ఎన్ని ఉన్నాయంటే పదకొండు లక్షలు.
హ్మ్.
అవి కట్టకపోవచ్చు,
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు మూడు సెంట్లు అన్నారు.
హ్మ్.
దాంట్లోనే ఇంకోటి ఆయన పార్థసారథి గారు మొన్న అన్నది కూడా ఏంటి, డబ్బులు ఇవ్వలేదు, రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు ఇవ్వలేదు, అంతకుముందు లక్ష రూపాయలు ఇచ్చేవాళ్ళం అన్నారు.
హ్మ్. అవును.
అంతకుముందు లక్ష ఎవరికి ఇచ్చినట్టు అదేది టిడ్కో ఇల్లు పూర్తయితే అందులో కస్టమర్ మూడు లక్షలు కడితే వీళ్ళు లక్ష అన్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
బట్ సెంట్రల్ గవర్నమెంట్ లక్ష ఎనభై వేలు ఉంది.
హ్మ్.
అప్పుడు ఇంకా రాష్ట్ర ప్రభుత్వం లక్ష కట్టడం కూడా అనవసరం నన్ను అడిగితే.
అంతే కదా! హ్మ్.
అది అటు ఇటు కాకుండా ఆగిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఏమన్నా ఇస్తారా?
హ్మ్. ఇస్తే టిడ్కో ఇల్లు ఇస్తారు మళ్ళీ. అంతే తప్ప జగనన్న కాలనీలో అయితే మళ్ళీ అదేలే.
టిడ్కో ఇప్పుడు టిడ్కో ఇళ్లతో పెద్ద తలనొప్పి అండి.
అయ్యా!
వాళ్ళు ఏంటంటే ముసలోళ్ళు అయిపోయారు.
ఆ! అంత పైకి ఎక్కలేరు.
ఇక్కడ నా ఐదు అంతస్తులు ఆరు అంతస్తులు
హ్మ్. ఆ! ఐదు అంతస్తులేంటి పది పది పదకొండు అంతస్తులు కట్టేత్తారు. హ్మ్.
ఎట్లాగ బతుకుతారు వాళ్ళు అసలు, ఉండాలి కదా ప్రాక్టికల్గా.
హ్మ్. అవును. అట్లా లిఫ్ట్‌లుండవు ఏముండవు. హ్మ్.
అందులో ఇది మూడు ఇది అంటున్నారు, ఇది మూడు సెంట్లు మూడు సెంట్లు అన్నారు కదా, మూడు సెంట్లు ఇస్తామన్నారు.
హ్మ్. హ్మ్. మూడు సెంట్లు. మూడు సెంట్లా? రెండు సెంట్లా? హుహు. హ్మ్. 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 హ్మ్.
మూడు సెంట్లు ఇచ్చేటట్టయితే బాగానే ఉంటుంది. అప్పుడు మొత్తం లేఅవుట్లన్నీ పీకేసి మళ్ళీ కొత్తది, ఇది అప్పుడే అవుతుందా
మూడు సెంట్లు ఇస్తే హ్యాపీయే. హ్మ్. హ్మ్. చాలా కష్టం. హ్మ్. అంటే ఆ పట్టాలన్నీ రద్దు చేసి మళ్ళీ కొత్త పట్టాలివ్వాలి మళ్ళీ.
అసలు? మొత్తం ఇది ప్రాసెస్ జరిగే పనేనా అని.
హ్మ్. అవును. హ్మ్. ఒక రకంగా ఒక ఊహించని షాక్ ఇచ్చారా జగన్‌మోహన్ రెడ్డి గారికి ఈ కార్యాలయాలు కూలగొట్టడం ఇవన్నీ?
ఖచ్చితంగా ఇప్పటిదాకా ఏంటంటే jaganకి ఇప్పుడు నొప్పి తెలుసుద్దేమో, కార్యకర్తలు ఇల్లు పగులుతున్నాయి, ఆస్తులు ధ్వంసం అవుతున్నాయి, అవన్నీ మీరు చూసుకోండి అన్న మీరు చూసుకోండి అన్న అని చెప్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అవి కోర్టులకు వేసారు, వాళ్ళు ఏమో నెలల తరబడి వాయిదా.
హ్మ్.
ఇదివరకైతే వెంటనే ఏంటి అనేటటువంటి పాయింట్ వచ్చేది.